Shri astrology ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే గురువారం. ఈ చక్కటి గురువారం తిథి వర్గం చాలా బలంగా ఉన్నది, నక్షత్రం శక్తివంతమైనది. ఈరోజు ప్రత్యేకమైన విజయం మీకు సొంతం. అలాగే ఈరోజు మంచి ఆలోచనలతో ఎక్కువగా మీరు సంతోషపడే విషయాలు బలంగా జరుగుతుంది. ఇబ్బంది కలిగిస్తున్న సమస్యలు కూడా సాయంత్రానికి ఇబ్బంది లేకుండా అయితే అదే చాలు మనకి. అందువల్ల ఎందుకంటే లాభ నష్టాలతో సరి సమానాలుగా చూసబడిన తులారాశి వారికి కష్టం అయినా జీర్ణించుకునే శక్తి ఉంటుంది. అలాగే సంతోషాన్నైనా సంతోషాన్ని కూడా జీర్ణించుకునే శక్తి ఉంటుంది. వీళ్ళకి చాలా బలమైన బలం బలం ఎక్కువ, బలహీనత తక్కువ. ఎందుకంటే రాశ్యాధిపతి శుక్రుడు చాలా బలమైన వ్యక్తి. అలాగే గురువుల్లో మీనరాశికి గురువు ఆధిపత్యం, ధనుసు రాశికి కూడా. అలాగే వృషభ రాశికి ఇట్లా తులారాశికి అధిపతి వ్యక్తి శుక్ర భగవానుడు. అందువల్ల ఈ గురు శుక్రులే చాలా ఉన్నత స్థితిలో ఉంటారు. వీళ్ళకి ఆ రాశికి తులారాశి వారికి ఎప్పుడు వెలుగుతూ ఉంటారు, ఒక వెలుగు. అలాగే వాళ్లకు ఆకర్షణ, అలాగే సహాయం చేసే విధానం, ఇలాంటిదన్నీ కూడా బలంగా ఉండే అవకాశం కలిగిన రాశి. సరే, ఈరోజు గోచార ఫలితం మీకు సంపూర్ణంగా ఇస్తున్నాను. హెచ్చుగా ఉంటున్న చంద్రుడు శక్తివంతంగా ఉన్నాడు. ఈరోజు అన్ని కార్యక్రమాలు శుభకరంగా జరుగుతుంది. ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళు, మీరు ఎవరైనా ముఖ్య అతిథులతోని పరిచయాలు చేసుకోవాలి అంటే ఈరోజు చాలా సానుకూలంగా ఉంటుంది. అలాగే కొత్త అగ్రిమెంట్లు కానీ డాక్యుమెంట్ వెరిఫికేషన్స్ కానీ ఏదన్నా ఉంటే కూడా ఈరోజు మీరు ముందడుగు వేయండి. ఉద్యోగ రీతిగా చేరాలని అనుకున్న వారికి కూడా ఈరోజు కొంచెం బాగున్నది, చేరే అవకాశం కూడా మీకు సానుకూలంగా ఉంటుంది. అంటే చాలా కాలం మీరు చూస్తుంటారు జ్యోతిష రంగంలో ఉద్యోగంలో చేరాలంటే కొంచెం పంచాంగాన్ని మీరు అలవరపరుచుకోవాలి. ఎందుకంటే కొంచెం తిథి వర్గం కానీ నక్షత్ర బలం కానీ బలంగా ఉన్న రోజు చేరినారనుకోండి, ఎక్కువ కాలం ఒకే కంపెనీ ద్వారా పనిచేయగలుగుతారు. ఒకవేళ వ్యతిరేక కాలంలో మనం అక్కడ తాత్కాలికంగా ఉపశమనం పొందినా అది ఇబ్బందికరం అవుతుందనేది శాస్త్రరీతిగా చెప్పబడుతుంది. అందువల్లే ఎప్పుడైనా మనం గోచార ఫలితాన్ని అనుసరిస్తూ ఏ రోజు ఎలాంటి నక్షత్రము ఎలాంటి తిథులు అనేది ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే తిథి వర్గము అంటే అమావాస్య తర్వాత వస్తున్న ఆ యొక్క చంద్రుడు యొక్క బలాన్ని చూపిస్తూ ఉంటుంది. అలాగే నక్షత్ర బలం అంటే ఆ రోజుకి ఆయన ఏ కార్యక్రమాలు అంటే బలమైన కార్యక్రమాలు ఏం చేయాలి అనేది పరిపూర్ణంగా చెప్తున్నదే ఈరోజు. అలాగే ఈరోజు మనకు పంచమి తిథి బలంగా ఉండడం, శతభిష నక్షత్రం కూడా శక్తివంతంగా ఉంటారు. అందువల్ల ప్రేమ చాలా సంతోషంగా ఉంటుంది. మాటల విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. పదునైన మాటల ద్వారా దూరం అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇక్కడ భార్యాభర్తలు హెచ్చుగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. కానీ ఎక్కడో కొన్ని సమస్యలని పరిష్కరించుకోలేని కొన్ని సమస్యల వల్ల పునర్వతం అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ అగ్నితత్వమైన గ్రహాలతో పరిచయం చేసుకున్నారు శుక్ర భగవానుడు. అందువల్ల కొట్లాట్లు, ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళు ఉన్నా మళ్ళీ మీకు అది సానుకూలం అవ్వడానికి సమయం పడుతుంది. ఈ రోజుల్లో ఒక్కసారి మనం బాధపడితే ఇరవై నాలుగు గంటల సేపు ఆ బాధని చాలా వరకు పెట్టుకోలేము. ఎందుకంటే దాన్ని తుడిపేవాలి. తుడుపగా తుడిపేస్తే మంచిది. ఎందుకంటే గంట, గంటన్నర, రెండు గంటల వరకే పెట్టుకోవాలి. ఎక్కువ సమయం ఉండిందనుకో అది ఇబ్బందికరం. అలాగే ఎప్పుడైనా కానీ ఏ కార్యక్రమం అయినా కానీ, అలాగే ఈరోజు నూతన వ్యాపారాన్ని గురించి ఆలోచనలు ఉన్న వారికి చాలా సానుకూలంగా ఉన్నది. మీ వ్యాపారాన్ని అభివృద్ధి పరచండి. చిన్న వ్యాపారం నుంచి మొదలెట్టాలి. మనం హెచ్చుగా వెళ్ళడానికి అందరూ సహకారం ఉంటుంది. ప్రజాదరణ కలిగిన రాశి తులారాశి. ఇప్పుడున్న గ్రహాలు చాలా కలిసి వచ్చే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఇంకొక విషయం ఏమిటంటే నక్షత్రం రాహు నక్షత్రం, చంద్రుడు రాహుతోనే స్నేహితం. అందువల్ల మాయ మాటలు చెప్పి ఇబ్బందులు కలిగించి ధన సంపదని దోచుకునే వెళ్ళే వెళ్ళేవారు కూడా ఉంటారు. అందువల్ల ఎందుకంటే కొన్ని కండిషన్స్లో మనం చాలా వరకు వాళ్ళు అడిగినప్పుడు కాదనలేం. అందుకు మొహమాటకి బదులిచ్చి మార్చుకునే అవకాశాలు కూడా ఉంటుంది. మీ ధన సంపాదనని చాలా జాగ్రత్తగా పొదుపుగా పెట్టుకోవాలి. ఎప్పుడైనా కానీ మన కష్టాలు వచ్చినప్పుడు దాన్ని స్వీకరించేలాగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పుష్యమాసంలో ఈ చంద్రబలం ద్వారా చాలామందికి ఒక గుర్తింపు ఉండాలి. సొంత ఇంటికి కల నెరవేర్చాలి, స్థిరాస్తులు కొనుక్కోవాలి, ఆభరణాలు కొనుక్కోవాలి, వాహన యోగాలు కూడా కొనుక్కునే అవకాశాలని మీ మనసులో ఎప్పుడు తేజస్వంతంగా పెట్టుకోవాలి. అప్పుడే కదా మనం కొనుక్కోవాలని ఆశయం వస్తుందండి. ఇప్పుడు ఒక ఇల్లు కొనాలి అనుకుంటే వంద కిలోమీటర్లు ఉంటే మనం ఎలా కొంటాం?
అంటే మనం ప్రయాణించగలుగుతూ వెళ్ళాలి. ఈ రోజుటికి ఒక ఆశయం, రేపటికి ఇంకొక ఆశయం, అలా వెళ్తూ ఉన్నప్పుడే ఆ ఆ వంద కిలోమీటర్లో ఉన్న ఆ ఆశయాన్ని మీరు కైవసం చేసుకుంటారు. అలాగే ఉంటుంది. ఎందుకంటే ఒక ఒక విషయాన్ని మనం చేదిక్కి అంటే దక్కించుకోవాలి అంటే ఎక్కువ సమయం పడుతుంటుంది. అలాగే మనకు ఈరోజు గోచార ఫలితాలలో ఇప్పుడు ఉన్న నెలలో మీకు గుర్తున్నదో ఏమో, ఒక రాశికి కొన్ని నెలలు అదృష్టం నెలలు అంటారు. అంటే ఇప్పుడు చూస్తున్నారు రెండు వేల ఇరవై ఐదులో ఈ తులారాశి వారు ఎంత హెచ్చుగా పోయిన వాళ్ళు ఉన్నారు, ఎంత కష్టాల్లోకి నెట్టబడిన వాళ్ళు ఉంటారు, అలా ఉంటుంది. ఈ పన్నెండు నెలల్లో మీకు కొన్ని నెలలు మాత్రమే అత్యంత వేగంగా ఉంటుంది, బాగా శుభ ఫలితాన్ని బలంగా ఇచ్చుంటాయి. కొన్ని నెలలు చాలా ఉన్నతంగా ఇబ్బందులు కలిగించిన నెలలు కూడా మీకు గుర్తుంటాయి. అలాగే ఈరోజు మనం గోచార ఫలితాలలో చాలా గ్రహాల ఈ యుద్ధ వాతావరణమైన గ్రహాలను కూడా గమనిస్తుంటున్నాం. అందువల్ల ఈరోజు తల్లిగారి ఆశీస్సులు ఆశీర్వాదాలు పొందండి. వాళ్ళ ఆరోగ్యాల గురించి ప్రత్యేకమైన దృష్టి పెట్టండి. అలాగే అన్నదమ్ములతో అక్క చెల్లెండ్రులతో సరిసమానమైన భవిష్యవాణిని ముందుకు తీసుకుని వెళ్ళండి. మీరు వృత్తిపరమైన విషయాల్లో ఇబ్బందులు జరిగినది పూర్తిగా తొలగిపోతాయి, భయపడాల్సిన అవసరం లేదు. అలాగే ఆరోగ్యపరమైన విషయాల్లో కూడా మెరుగైన ఫలితం కనిపిస్తున్నది. ఇబ్బందులు కలిగించిన ఆరోగ్యంలో ఉన్నవారు కూడా త్వరగా కోల్పోగలుగుతారు. ఈరోజు దక్షిణామూర్తి దైవ దర్శనం చేస్తూ ముందుకు వెళ్ళండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.